గర్భసంచిలో 3 గడ్డలు అయ్యాయి. ఖమ్మం హాస్పిటల్లో మరి చూపించినప్పుడు ఈ విషయం ఖమ్మం డాక్టర్ గారు తెలియచేశారు. అయితే ఆపరేషన్ నిమిత్తం ప్రియులారా మరి హుజూర్ నగర్ వారి యొక్క స్వగ్రామానికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఆ డాక్టర్ గారు చూపించినప్పుడు కూడా ఈ గడ్డలు ఉన్నట్లుగానే ఖమ్మంలో డాక్టర్ గారు చెప్పిన విషయాన్నే హుజూర్ నగర్ డాక్టర్ గారు కూడా చెప్పారు. ఆ తర్వాత ఆపరేషన్ చేయడానికి కొంత సమయం తీసుకొని మరలా మరి 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ మీరు రావాలని చెప్పి ఆపరేషన్ కొరకు సిద్ధపడి అక్కడికి వెళ్ళినప్పుడు ప్రియులారా, ఆపరేషన్కి ముందు మళ్ళీ డాక్టరు ప్లానింగ్ చేసుకోవటానికి మళ్ళీ స్కాన్ చేస్తాడు, మనందరికీ తెలుసు. మరలా స్కాన్ చేసినప్పుడు మరి ఆ డాక్టర్ గారు చెప్పారు, అమ్మ నీ కడుపులో గర్భసంచిలో ఉన్న గడ్డలు లేవు అని. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి పోయిన పునరుద్ధాన దినం మరి భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ విషయం చెప్పినప్పుడు మేము కేవలం ప్రభువుని నమ్మాము, ప్రార్థన చేసుకున్నాము, మీరు ప్రార్థన చేశారు, యేసుక్రీస్తు దేవుడు ఈ గొప్ప కార్యాన్ని నా భార్య పట్ల జరిగించారని వారెంతో సంతోషంగా ప్రభువుని ఘనపరచుటను బట్టి ప్రియులారా మరి దేవుని యొక్క మహిమార్థం ఈ సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావటం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు దేవుడు మనకు ఆశ్రయమై ఉండే దేవుడు. మనం ఆయన్ని సమీపించినప్పుడు ప్రియులారా మనల్ని చేర్చుకునే దేవుడు ఆయన. మన కొరకు ఏ కార్యమైనా చేయగలిగినటువంటి సమర్థుడు. అది మన విశ్వాసం మీద, మనం చేసేటువంటి ప్రార్థనా జీవితం మీద ప్రియులారా అది ఆధారపడి ఉంటుందనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ రీతిగా ఇంకొక సాక్ష్యాన్ని కూడా చూసినట్లయితే మన మధ్య ఉన్నటువంటి కుసుమ గారు, వీరు ఖానాపురం నుంచి వస్తున్నటువంటి సునీత యొక్క అత్తగారు, తన అత్తగారు. వీరు ప్రియులారా గడిచిన 5 నెలలుగా పక్షవాతంతో బాధపడుతున్నారు. ప్రైజ్లార్డ్. అప్పుడు సునీత తమ అత్త కొరకు మరి ప్రార్థన చేయించినప్పుడు ప్రియులారా మరి ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు పోయిన ఆదివారం తమ అత్తను ముట్టి దేవుడు స్వస్థపరచడం ద్వారా మొట్టమొదటిసారిగా లేచి నడిచినట్లుగా ఆమె నాకు మొన్న వచ్చినప్పుడు ఒక పెద్ద ఉత్తరం తీసుకొచ్చి ఆ ఉత్తరం ద్వారా ఆ బిడ్డ తెలియచేసింది. ఆ ఫోటోను ఆ ఉత్తరం నాకు ఇచ్చింది. ప్రియులారా మరి ఆ సాక్ష్యంలో సునీత చెబుతూ ఇంకొక మంచి మాట చెప్పింది. ఏంటంటే, మీరు అందరినీ ప్రేమించమని చెప్పారు, ఎట్టి వారినైనా ప్రేమించమన్నారు. దైవజనులు మీరు చెప్పినటువంటి మాట విని ఆ ప్రేమతోటే మా అత్తయ్యకు నేను పరిచర్య చేశాను. దేవుని స్తోత్రం కలుగును గాక. తద్వారా ఆమెలో ఆ విశ్వాసాన్ని కలిగింది. ఆ తర్వాత మీరు ప్రార్థన చేశారు, ఆశ్చర్యకరమైన దేవుడు మా అత్తను స్వస్థపరిచాడని. ప్రియులారా, దాంట్లో పొందుపరిచినటువంటి ఆ మాటను చూసిన తర్వాత నిజంగా గాడ్ బ్లెస్ you Sunitha, దేవుడు నిన్ను దీవించునుగాక. వాక్యమే మన అభివృద్ధికి, మన ఆశీర్వాదానికి, మన యొక్క మంచితనానికి నిదర్శనం. ఆ వాక్యం విని వదిలిపెట్టడం కాదు, దాన్ని పట్టుకొని మనం జీవించినప్పుడు అది అనేక అద్భుతాలను జరిగిస్తుంది. Praise lord, hallelujah. కాబట్టి మన బంధువులు, స్నేహితులు ఇంకా ప్రభువుకు దూరంగా ఉన్నప్పుడు వాళ్లకు ప్రభు యొక్క మహిమను మనం ఎలాగ చూపించవచ్చు అంటే, నిజంగా ఒక్క ప్రేమ ద్వారా ఎవరినైనా కూడా మనం సాధించవచ్చు, సంపాదించుకోవచ్చు. ప్రియులారా, మరి కోడలు అత్త మధ్య చాలా చికాకులు ఉంటాయి, చాలా పరిస్థితులు బ్యాడ్గా ఉంటాయి. అయినా కూడా బిడ్డ సునీత మరి దేవుని యొక్క వాక్యం విని ప్రియులారా, మరి తమ అత్తను ప్రేమించినప్పుడు ఆ ప్రేమలోనే తన అత్తలో విశ్వాసం కలిగిందని నమ్ముతున్నాను నేను. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఆ తర్వాత ఆ వాళ్ళ అత్త కుసుమ గారి కొరకు చేసినటువంటి ఆ ప్రార్థన, ఈ ప్రార్థన, ఆమె కలిగిన విశ్వాసం, ఈమె చూపించిన ఈ ప్రేమ అన్నీ కలిపి ప్రియులారా దేవుడు అద్భుతంగా ఆ బిడ్డను పైకి లేపాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.